విద్యార్థులు చదవట్లేదని గుంజీలు తీసిన హెడ్మాస్టర్ లోకేష్ రియాక్షన్. బృందావనంలో ముస్లిం కళాకారుల సేవలను కాదనలేం. ఆలయ పురోహితులు. ఏపీలో విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్పాల్సిన ఉపాధ్యాయులు దారి తప్పుతున్న ఘటనలు చూస్తున్నాం. కానీ విజయనగరం జిల్లాలో ఓ ప్రధానోపాధ్యాయుడు మాత్రం విద్యార్థులకు అవే పాఠాలు చెప్పి వారిని ఉన్నత స్థానాలకు తీసుకెళ్లాలని భావించాడు. కానీ వారు వారి తల్లిదండ్రుల నుంచి ఆయనకు ఆశించిన సహకారం అందలేదు. దీంతో అన్ని ప్రయత్నాలు చేసి విఫలమైన సదరు హెడ్మాస్టర్ తనకు తానే శిక్ష విధించుకున్నారు. ఆ హెడ్మాస్టర్ పేరు చింతారమణ. విద్యార్థులను వారి తల్లిదండ్రులు కంట్రోల్ చేయట్లేదని విజయనగరం జిల్లా బొబ్బిలిలోని పెంట జడ్పీ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చింతా రమణ గుంజీలు తీసి వారికి దండం పెట్టారు. జిల్లాలోని బొబ్బిలి మండలం పెంట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి చెందిన విద్యార్థులు చదువులో వెనుకబడ్డారని హెడ్మాస్టర్ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులను హాజరుపర్చి వారి ఎదురుగా ఉన్న స్టేజిపై నుండి మాట్లాడారు. మీరంతా చదువులో వెనుకబడ్డారని మేము మిమ్మల్ని కొట్టలేము, తిట్టలేమా, ఏమీ చేయలేము, మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చిందంటూ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థుల ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. అంతటితో ఆగకుండా గుంజీలు కూడా తీయడం మొదలుపెట్టారు. హెడ్మాస్టర్ చర్యతో మొదట అవాక్కైన విద్యార్థులు వద్దు సార్, గుంజీలు తీయవద్దంటూ వేడుకున్నారు. అయినా ఆయన మాత్రం ఆగలేదు. అయితే ఇలా హెడ్మాస్టర్ విద్యార్థుల చదువులపై ఇంత పట్టుబట్టడానికి కారణం విద్యాశాఖ ఒక వంద శాతం ఫలితాలు సాధించాలంటూ పెంచుతున్న ఒత్తిడే అన్న విమర్శలు వచ్చాయి. దీంతో మంత్రి నారా లోకేష్ దీనిపై స్పందించారు. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం Penta Z P high school headmaster Chinta Ramana గారు పిల్లల విద్యా పురోగతి అంతంత మాత్రంగా ఉందని, చెప్పిన మాట వినడం లేదని, విద్యార్థులను దండించకుండా గుంజీలు తీసిన వీడియో సోషల్ మీడియా ద్వారా తన దృష్టికి వచ్చిందన్నారు. హెడ్మాస్టరు గారు అంతా కలిసి పనిచేసి ప్రోత్సాహం అందిస్తే మన ప్రభుత్వ పాఠశాలల పిల్లలు అద్భుతాలు సృష్టిస్తారని లోకేష్ తెలిపారు. వారిని దండించకుండా అర్థం చేసుకునేలా మీ స్వీయ క్రమశిక్షణ చర్య ఆలోచన బాగుందన్నారు. ఆయనకు అభినందనలు తెలిపారు. అందరం కలిసి విద్యా ప్రమాణాలు పెంచుదామని సూచించారు. పిల్లల విద్య, శారీరక, మానసిక వికాసానికి కృషి చేసి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దామన్నారు.
మధుర బృందావనంలోని బంకే బిహారీ మందిరంలో ముస్లిం కళాకారుల సేవలను కాదనలేమని ఆలయ అర్చకులు స్పష్టం చేశారు. శ్రీకృష్ణుడికి అలంకరించే దుస్తులను వారే తయారు చేస్తుంటా ఆ విధానాన్ని నిలిపివేయలేమని తెలిపారు. ఆలయ సంప్రదాయాల్లో మతపర వివక్షకు చోటులేదని పేర్కొన్నారు. శ్రీకృష్ణుడికి ముస్లిం కళాకారులు తయారు చేసే దుస్తులను అలంకరించకూడదంటూ శ్రీకృష్ణ జన్మభూమి ముక్తి సంఘర్ష్ న్యాస్ నాయకుడు దినేష్ శర్మ రాసిన లేఖపై వారు స్పందిస్తూ ఈ స్పష్టత ఇచ్చారు. మతపరమైన స్వచ్ఛత ఉన్నవారే ఈ దుస్తులు తయారు చేసేలా చూడాలని, లేదంటే ఆందోళన చేస్తామని శర్మ హెచ్చరించారు. దీనిపై ఆలయ ప్రధాన అర్చకుడు జ్ఞానేంద్ర కిశోర్ గోస్వామి స్పందిస్తూ ముస్లిం కళాకారులను తొలగించాలన్న డిమాండ్ ఆచరణ సాధ్యం కాదని తెలిపారు. స్వామికి అవసరమయ్యే దుస్తులు, కిరీటాలను భక్తులే సమర్పిస్తుంటారని, తొలుత వారు పరిశుద్ధంగా ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు. మతం ఆధారంగా కళాకారుల స్వచ్ఛతను ప్రశ్నించలేమని చెప్పారు.